సబ్జియా కూరగాయలు. టమాటర్ టొమాటో. ఇమలి చింతపండు. కరేలా కాకరకాయ. లౌకీ సొరకాయ. పత్తాగోబీ క్యాబేజీ. ఫూల్ గోబీ కాలీఫ్లవర్. గజార్ క్యారెట్. మిర్చ్ మిరప. కకడి దోసకాయ. బేంగన్ వంకాయ. పేట బూడిద గుమ్మడికాయ. చుకందర్ బీట్రూట్. షిమ్లా మిర్చ్ క్యాప్సికమ్. ధనియా కొత్తిమీర. మక్కా మొక్కజొన్న. మేథి మెంతికూర. లహ్సున్ వెల్లుల్లి. హరీ మిర్చ్ పచ్చిమిర్చి. భేండి బెండకాయ. కుకుర్ముత్తా కుక్కగొడుగు. ప్యాజ్ ఉల్లి. మటర్ బఠానీలు. ఆలు బంగాళాదుంప ఆలుగడ్డ. మూలి ముల్లంగి. పాలక్ పాలకూర. షకర్కంద్ చిలగడ దుంప. హల్దీ పసుపు. షల్గం ఎర్ర ముల్లంగి దుంప. అదరక్ అల్లం. కాలీ మిర్చ్ మిరియాలు. ఇలియాచి ఏలకులు. తురాయి బీరకాయ. పుదీనా పుదీనా. గవారీ ఫలి చిక్కుడుకాయ. కరే పత్తే కరివేపాకు. మూంగ్ ఫలి వేరుశనగ కాయలు. దాల్ పప్పు. జీరా జీలకర్ర.